చైతన్యానికి వేదిక కావాల్సిన గురుకుల పాఠశాలలు సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్నాయి. అనంతపురం జిల్లా కంబదూరు మండల పరిధిలోని నూతిమడుగు బాలుర గురుకుల పాఠశాలలో మౌలిక సదుపాయాలు కరువవడంతో విద్యార్థులు అష్ట కష్టాలు పడుతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు ఎస్సీ, ఎస్టీ జేఏసీ, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలు నూతిమడుగు గురుకుల పాఠశాలను పరిశీలించాయి. అక్కడ మరుగుదొడ్లు సరిగా లేకపోవడంతో విద్యార్థులు బహిర్భూమికి వెళ్తున్నట్లు వారు గుర్తించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ప్రిన్సిపల్ నిర్లక్ష్య వైఖరిని ఖండించారు. పరిశుభ్రత చర్యలపై ప్రిన్సిపల్ అలసత్వం వహించడం సరికాదన్నారు. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న ప్రిన్సిపాల్పై ఉన్నతాధికారులు తగిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. అధికారులు వెంటనే స్పందించి నూతిమడుగు గురుకుల పాఠశాల విద్యార్థులకు వసతులు కల్పించాలని వారు కోరారు.